ఒక పవిత్రమైన సేవాభావంతో ఇస్తున్నాం. ప్రతి నెల మొదటి తారీఖు వెళ్తున్నాం. మొదటి తారీఖున ఈ పింఛన్లను ఇచ్చి ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్నాం. పేదవాళ్ళని లక్ష్యంగా పెట్టుకుని వాళ్ళకు అన్ని విధాలు ఆదుకోవడం కోసం మనం ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. ఇదే కాదు అధ్యక్ష, ఒకప్పుడు జీతాలు ఎప్పుడు వస్తాయో తెలియదు, ఉద్యోగస్తులకి ముసలి వాళ్ళకి పింఛన్లు ఇవ్వలేని పరిస్థితి. ఈరోజు గర్వంగా చెప్తున్నా, మొదటి తారీఖున ఎన్ని కష్టాలున్నా పింఛన్లు పేదవాళ్ళకి ఇవ్వడమే కాకుండా గవర్నమెంట్ ఉద్యోగస్తులకి, రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ అందరికీ అదే రోజున పింఛన్లు ఇచ్చే కార్య జీతాలు ఇచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. అది ఈ ప్రభుత్వం సాధించిన విజయం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అధ్యక్ష, ఒకసారి బాధేస్తుంది, ప్రభుత్వం యొక్క మానవత్వాన్ని అద్దం పడుతుంది. అన్నా క్యాంటీన్ వీళ్ళు ఏమీ చేయక్కర్లేదు, కట్టిన బిల్డింగ్లన్నీ కూడా అన్నం పెడతా ఉంటే ఉన్న పళంగా వచ్చి పేదవాళ్ళ మీద కోపంతో వాళ్ళ పొట్టగొట్టే పరిస్థితికి వచ్చారు. అన్నా క్యాంటీన్లు క్లోజ్ చేశారు. ఇది నాకైతే అర్థం కాలేదు దిశ. ఈరోజు ఎన్టీ రామారావు గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆయన ఆ రోజు ముఖ్యమంత్రిగా వచ్చినప్పుడు అన్నదానం ప్ర ప్రవేశపెట్టాడు. ఈరోజు రెండు వేల కోట్ల రూపాయలు కార్పస్ వచ్చింది. వడ్డీతో ఇంకా చాలామంది దానం చేస్తున్నారు. అంటే ఈరోజు ఒక సంకల్పం అనేది ఎవరు చేశారనేది కాదు, అది మంచా చెడా అని ఆలోచించకుండా ఈరోజు అదే కానీ తర్వాత వచ్చిన టీటీడీ బోర్డు కానీ లేకపోతే ముఖ్యమంత్రులు కానీ తిరుమలలో అన్నదానాన్ని కూడా వద్దని చెప్పి క్యాన్సిల్ చేసి ఉంటే ఏమైనది అధ్యక్ష? ఆ విధంగా చేయలేదు కాబట్టి అది కంటిన్యూ అయ్యే పరిస్థితి వచ్చింది. ఈరోజు మేము వస్తానే మళ్ళీ రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లు ప్రారంభించాం. ప్రతి నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్లు పెట్టి తద్వారా పేదవాళ్ళందరినీ ఆదుకునే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. ఇది ఈ ప్రభుత్వం యొక్క కమిట్మెంట్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే మరిగా దిశ ఈరోజు మనం ఒకసారి చూస్తే ఈరోజు దీపం కార్యక్రమం పేదవాళ్ళ కోసం ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో మేము చాలా స్పష్టంగా చెప్పాం, దాని ప్రకారం ఈరోజు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని హామీ ఇచ్చాం. ఇప్పటికే మూ ఒకటి రిలీజ్ చేశాం, మూడు కూడా ఇచ్చేదానికి సిద్ధపడ్డాం. ఈరోజు మీరు చూస్తే ఫార్టీ ఎయిట్ అవర్స్లో వాళ్ళు కట్టిన తర్వాత తిరిగి వాళ్ళకి డబ్బులన్నీ కూడా రీపే చేస్తున్నాం. ఈ ఒక్క ప్రోగ్రాంలో రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇప్పటికే ఒక కోటి మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఎనభై లక్షల మందికి ఇచ్చాం. ఆరు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు ఈ కార్యక్రమం కింద తొంభై మూడు లక్షల మందికి ఇప్పుడు లేటెస్ట్ మనోహర్ గారు చెప్పినట్టు తొంభై మూడు లక్షలకి ఇచ్చాం. దీనికి ఎప్పటికప్పుడు ఎవ్వరికి ఇబ్బంది లేకుండా ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకుంటాం. దీపం పెట్టింది నేను మొట్టమొదటిసారి ముఖ్యమంత్రిగా వచ్చినప్పుడు పెట్టాం అధ్యక్ష, సమైక్య ఆంధ్రప్రదేశ్లో. ఈరోజు మళ్ళీ గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఆడబిడ్డలు ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా వంట గ్యాస్ ఉచితంగా ఇచ్చే కార్యక్రమానికి ఎన్డీఏ శ్రీకారం చుట్టాం. ఇది ఒక పెద్ద అచీవ్మెంట్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇదే కదా అధ్యక్ష, ఈరోజు ఈ సభ ద్వారా నేను ఒకటే హామీ ఇస్తున్నా. తొందరలోనే ఇప్పటికీ డిఎస్సి అనౌన్స్ చేశాం, దానికి కూడా శ్రీకారం చుడతాం. రాబోయే సంవత్సరం పదహారు వేల మూడు వందల ఎనభై నాలుగు ఉద్యోగాలు ఏవైతే చెప్పామో రిక్రూట్ చేసి, ట్రైన్ చేసి, పోస్టింగ్స్ ఇచ్చి పాఠశాలలు ఓపెన్ చేస్తామని చెప్పి కూడా నిరుద్యోగులందరికీ హామీ ఇస్తున్నాం. దానికి కూడా శ్రీకారం చుడుతున్నాం. ఇబ్బందులు ఎన్నున్నా ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటామని చెప్పాం. మే నెలలో తల్లికి వందనం, ఎంతమంది పిల్లలున్నా అంతమందికి డబ్బులు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. ఆ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తాం. రైతు భరోసా ఏదైతే చెప్పామో next instalment government of India ఇస్తుంది. దాంతో జమ చేసి మూడు ఇన్స్టాల్మెంట్స్లో ప్రతి ఒక్క రైతుకు కూడా రైతు భరోసా కింద ఇరవై వేలు చెప్పాము, దాన్ని ఫుల్ఫిల్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆరు వేలు ఇస్తారు, మనం ఒక పద్నాలుగు వేలు ఇస్తాం. రెండు మ్యాచ్ చేసి ఇరవై వేలు ఇచ్చే కార్యక్రమానికి ముందుకు పోతాం. ఇది కాకుండా అధ్యక్ష, మత్స్యకారులు ఇరవై వేల రూపాయలు ఇస్తా అన్నాం. వాళ్ళు కూడా చేపలు వేటకు పోలేని పరిస్థితి ఉంటుంది. ప్రతి సంవత్సరం హాలిడే ఇస్తాం. ఆ హాలిడే సమయం ముందుగానే వాళ్ళకి ఇవ్వాల్సిన ఇరవై వేలు కూడా వాళ్ళకి ఆర్థిక సహాయం చేసి వాళ్ళను కూడా ఆదుకుంటామని చెప్పి ఈ సభ ద్వారా తెలియజేస్తున్నా. నేను ఒకటే హామీ ఇస్తున్నా, ఏదైతే మేము ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పామో ప్రతి ఒక్కటి కూడా అమలు చేయడానికి చిత్తశుద్ధితో కట్టుబడి ఉన్నాం. అన్ని విధాల ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా ఈ సభ ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అయితే అధ్యక్ష, గడిచిన ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిందో ఒక్కసారి మీరు ఆలోచిస్తే నేను నాలుగైదు స్లైడ్స్ చూపిస్తాను, మీ అందరికీ ఒక ఆలోచన వస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే అభివృద్ధి చేయాలి, సంపద సృష్టించాలి, దీనివల్ల ఆదాయం పెరుగుతుంది. పెరిగిన ఆదాయాన్ని సంక్షేమ కార్యక్రమాలకు ఖర్చు పెట్టాలి, కొంత డబ్బులు మళ్ళీ అభివృద్ధి పైన ఖర్చు పెట్టాలి, మళ్ళీ ఆదాయం పెంచుకుంటూ ఎక్కడికక్కడ ప్రజల్ని సాధికారత చేయాల్సిన బాధ్యత ఉంది. ఇది ఒక సైకిల్. ఇది సంపద సృష్టించకుండా ఇష్టానుసారం ప్రవర్తించి అప్పులు తీసుకొచ్చి ఖర్చు పెడితే అది సస్టైనబుల్ మోడల్ కాదు అధ్యక్ష. ఆ విషయం చెప్పడానికే నేను ఈ నాలుగైదు స్లైడ్స్ మీ ద్వారా ప్రతి ఒక్క మెంబర్కి కానీ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అభివృద్ధి జరిగితే ఏం జరుగుతుంది, సుపరిపాలన ఉంటే ఏ విధంగా ఉంటుంది, అభివృద్ధి జరగకపోతే ఎలాంటి ఇబ్బందులు వస్తాయో మన రాష్ట్రం ఐదు సంవత్సరాలకు ఉదాహరణ. ఆ విషయమే నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అధ్యక్ష. నెక్స్ట్ ఆ స్లైడ్స్ ఇది ఒకసారి చూస్తే అధ్యక్ష, పద్దెనిమిది పంతొమ్మిది పదకొండు పాయింట్ నాలుగు పర్సెంట్ గ్రోత్ రేట్, పంతొమ్మిది ఇరవై ఐదు పాయింట్ రెండు ఐదు పర్సెంట్ గ్రోత్ రేట్, డబల్ సగానికి తగ్గిపోయే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా అధ్యక్ష మీరు చూసిన తర్వాత పద్దెనిమిది పంతొమ్మిదిలో ఏడు ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు జిఎస్టిపి, అది పంతొమ్మిదికి వచ్చే కిందకి తొమ్మిది లక్షల ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు జిఎస్టిపి పెరిగింది పంతొమ్మిది ఇరవైకి. దీనివల్ల దేశ అదే కానీ పదకొండు పాయింట్ ఒకటి నాలుగు పర్సెంట్ గ్రో అయింటే అది కంటిన్యూ అయి ఉంటే తొమ్మిది లక్షల డెబ్బై ఒక్క వేలు జిఎస్టిపి వచ్చేది. అంటే ఒక్క సంవత్సరం నలభై ఐదు వేల కోట్ల రూపాయలు జిఎస్టిపి తగ్గే పరిస్థితి వచ్చింది. ఇది సంపద సృష్టించడం అనేది. రెండో ఎగ్జాంపుల్ అధ్యక్ష, ఇరవై మూడు ఇరవై నాలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఎనిమిది పాయింట్ ఆరు పర్సెంట్ గ్రోత్. అదే సమయంలో ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎన్డీఏ ప్రభుత్వం మొదటి సంవత్సరం మూడు నెలలు మేము లేకపోయినా పన్నెండు పాయింట్ తొమ్మిది నాలుగు పర్సెంట్ గ్రోత్ వచ్చింది. దీనివల్ల అధ్యక్ష మీరు ఒకసారి చూస్తే ఇరవై నాలుగు ఇరవై ఐదు పర్సెంట్ పన్నెండు పాయింట్ తొమ్మిది నాలుగు పర్సెంట్ వల్ల గ్రోత్ చూస్తే పద్నాలుగు కోట్ల మామూలుగా వచ్చుంటే ఎనిమిది పాయింట్ ఆరు వస్తే పద్నాలుగు కోట్ల ఇరవై రెండు లక్షలు వచ్చేది. ఈ సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదుకి పదహారు లక్షల ఆరు వేల కోట్ల రూపాయలు జిఎస్టిపి వచ్చింది. ఈ రెండు చూసుకుంటే దేశ అదే కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండి ఎనిమిది పాయింట్ ఆరు వచ్చుంటే పదహైదు కోట్ల నలభై నాలుగు లక్షలు వచ్చేది, పదహైదు లక్షల నలభై నాలుగు వేల కోట్లు వచ్చేది. అంటే ఒక సంవత్సరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యత్యాసం చూస్తే అరవై రెండు వేల కోట్ల రూపాయలు అదనంగా జిఎస్టిపి సాధించే పరిస్థితికి వచ్చాం.
అంటే సంపద ఎప్పుడు వస్తుందా దిశ, ఆ రోజు ఆదాయం పెరుగుతుంది, ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది, ప్రజల దగ్గర తలసరి ఆదాయం పెరుగుతుంది, వాళ్ళకు పర్చేసింగ్ కెపాసిటీ వచ్చే పరిస్థితికి వస్తుంది. Next slide. ఈ స్లైడ్ మీరు చూస్తే అధ్యక్ష, పద్నాలుగు పదహైదు నుంచి పంతొమ్మిది పంతొమ్మిది వరకు ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ హయాంలో పదమూడు పాయింట్ ఐదు పర్సెంట్ గ్రోత్ రేట్. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చూస్తే పది పాయింట్ మూడు రెండు పర్సెంట్ వచ్చి తగ్గిపోయింది. దీనివల్ల ఏం జరిగిందని నెక్స్ట్ స్లైడ్కి వెళ్తే అధ్యక్ష, మీరు ఇయర్ వారీగా వేసాం. ఈ లెక్కలన్నీ మనం ఎక్కడికక్కడ డిపార్ట్మెంట్ పంపిస్తే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దీన్ని కన్ఫర్మ్ చేసే పరిస్థితికి వస్తారు. అధ్యక్ష, ఇక్కడ చూస్తే ఈ సినారియోలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండుంటే పదమూడు పాయింట్ ఐదు పర్సెంటే గ్రోత్ రేట్ వచ్చినా, ఈరోజు మీరు చూసినప్పుడు కింద చూస్తే యాక్చువల్గా గ్రోత్ అయింది ఆ రోజు ఇరవై మూడు ఇరవై నాలుగుకి పద్నాలుగు లక్షల ఇరవై రెండు వేల కోట్లు. అదే కానీ పదమూడు పాయింట్ ఐదు పర్సెంట్ గ్రో అయితే నెక్స్ట్ మీరు చూస్తే పదహారు లక్షల నలభై ఆరు వేల కోట్ల రూపాయలు గ్రోత్ వచ్చేది. దీనివల్ల డిఫరెన్స్ ఐదు సంవత్సరాల్లో రెండు లక్షల ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు డిఫరెన్స్. అంటే ఐదు సంవత్సరాల్లో కలిస్తే ఏడు లక్షల ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు అదనంగా జిఎస్టిపి వచ్చిండేది. దీనివల్ల అధ్యక్ష మీరు ఒకసారి చూస్తే రాష్ట్రానికి డెబ్బై ఆరు వేల నూట తొంభై ఐదు కోట్ల రూపాయలు అదనంగా ఆదాయం వచ్చేది. ఈ డెబ్బై ఆరు వేల కోట్లు వచ్చుంటే సంక్షేమ కార్యక్రమాలు కానీ తిరిగి అప్పులు చేసే కార్యక్రమం లేకుండా చేసేదానికి అవకాశం వస్తుంది. అదే అధ్యక్ష, తెలుగుదేశం పార్టీ ప్లాన్ చేసింది పదహైదు పర్సెంట్ గ్రోత్ అనుకున్నాం. ఈ సంవత్సరం మళ్ళీ పన్నెండు పాయింట్ తొమ్మిది నాలుగు పర్సెంట్ గ్రోత్ వచ్చింది. రాబోయే సంవత్సరం నుంచి పదహైదు పర్సెంట్ సాధించాలనుకుంటున్నాం. అది కానీ మనం చేసుంటే అధ్యక్ష, ఈరోజు ఇంకా తొంభై నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఆరు కోట్ల రూపాయలు అదనంగా జిఎస్టిపి వచ్చేది.